Hi friends అందరికీ, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. ఈరోజు వచ్చేసి అయితే సెవెన్ థర్టీకి తీసిన, సెవెన్ ఫార్టీకి అట్లా బుకింగ్ పడింది. మాదాపూర్ వచ్చింది, మాదాపూర్ బుకింగ్ అనేది పడింది. మాదాపూర్ వచ్చిన చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, అమౌంట్ ఎంత ఇచ్చిన అనేది. Ola అయితే ఏం బుకింగ్ రాలేదు, ఇప్పుడు ఆన్ చేసిన మళ్ళీ Rapido బుకింగ్ కొట్టిన ఫోర్ ట్వంటీ ఫైవ్ అయితే ఇచ్చిండు. Four twenty five four twenty five ఇచ్చిండు అమౌంట్. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ వచ్చిన ఫోర్ ట్వంటీ ఫైవ్ అయితే ఇచ్చిండు. చూడండి టైం వచ్చేసి eight fifteen eight fifty eight అయితే అవుతుంది. మార్నింగ్ సెవెన్ థర్టీకి తీసిన, జీరో కిలోమీటర్కి వచ్చేసిన, చూపిస్తాను చూడండి. మొత్తం ట్వంటీ సెవెన్ కిలోమీటర్ అయింది ఇక్కడికి వచ్చేసరికి. ట్వంటీ ఫైవ్ అయితే వచ్చిన, ఇంకో రెండు కిలోమీటర్ పికప్కి ఇక్కడ పక్కకు ముందుకు వచ్చి ఆపుకున్న బండి, దానికి మొత్తం టూ కిలోమీటర్స్ యాడ్ అయినాయి. ట్వంటీ సెవెన్ కిలోమీటర్ అయితే అయింది మొత్తము. చూద్దాం, వెయిటింగ్ అయితే చేద్దాం, బుకింగ్ పడినప్పుడు తీసుకుని వెళ్ళిపోదాం. Rapido లో అయితే బుకింగ్ వచ్చింది, మణికొండ పడింది, తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. పికప్ లొకేషన్కి అయితే వచ్చేసిన. ఇంతకుముందు ఈడనే ఆపుకున్నా, మా డ్రాప్ అయిపోయినాక వచ్చి ఇక్కడ ఆపుకున్నా. ఇంక ఇక్కడ పడతలేవని ట్వంటీ మినిట్స్ అయింది, పడతలేవని ముందుకు పెద్దమ్మ గుడి ఇటు సైడ్ వెళ్ళిపోయినా, పెద్దమ్మ టెంపుల్ సైడ్ అటు వెళ్ళిపోతే మళ్ళీ వచ్చేసి మళ్ళీ నేను ఫస్ట్లో ఎక్కడ ఉన్నా నాకన్నా బుకింగ్ వచ్చింది. ఇట్లా ఉంటే మనం ఉన్న సైడ్ అయితే బుకింగ్స్ ఇయ్యడు, మళ్ళీ అటు పోయి ఇటు అటు పోయి వచ్చే అటు సైడ్ వెళ్ళేసరికి ఇక్కడ బుకింగ్ ఇచ్చిండు. కస్టమర్కి అయితే కాల్ చేద్దాం. Hello madam, cab. Okay madam. Customer అయితే వస్తారంట, వెయిట్ చేద్దాం.
Eight three two.
Eight three two four.
Two nought five madam. Drop అయితే కంప్లీట్ అయిపోయింది. టూ not five వచ్చింది అమౌంట్. Ola ఇట్లా ఆన్ చేద్దాం. ఈ అపార్ట్మెంట్లకి ఏ డ్రాప్ కానీ పికప్ కానీ వచ్చినాం అనుకో, ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర అయితే ఖాళీగానే పోవాలి, తిరగాల మొత్తం చుట్టూ. డీజిల్ పోక తప్ప ఏం రాదు. చుట్టూ తిరిగేసి పోవాలి ఎగ్జిట్ గేట్ పోవాలంటే. బయటికి అయితే వచ్చేసినాం. ఇంకా ఆపుకుందాం, సైడ్కి ఆపుకుని వెయిట్ చేద్దాం. బుకింగ్ పడినప్పుడు తీసుకుందాం. హైటెక్ సిటీ బుకింగ్ అయితే ఇచ్చిండు, ఏఐజీ హాస్పిటల్ అంట. తీసుకున్నా బుకింగ్ బుకింగ్ అయితే తీసుకున్నాం. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. One point five one point four కిలోమీటర్లకి అయితే బుకింగ్ ఇచ్చిండు. ఏ బుకింగ్ వస్తే అది తీసుకోవాలా, పోతూనే ఉండాలా. అసలుకే బుకింగ్స్ అయితే తక్కువ ఉన్నాయి. అన్ని బుకింగ్లు తీసుకోవాలా, మా ఎర్నింగ్ ఎర్నింగ్ అనేది పెంచుకోవాలి మనం. అమౌంట్ తక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది అని చూసుకుంటే అమౌంట్ అనేది అవుతలేదు. మినిమం ఒక ఫోర్ థౌజండ్ అయితే చేసుకోవాలి డైలీ. ఫోర్ థౌజండ్ చేసుకుంటేనే ఏమైనా గిట్టుబాటు అవుతుంది. ఫోర్ థౌజండ్ లేకుంటే త్రీ థౌజండ్ అయినా పర్లేదు, బాగానే ఉంటుంది బిల్లు. కానీ Olaకి Rapidoకి చూసుకుంటే చాలా డిఫరెంట్ ఉంటుంది బిల్ అయితే. దానికి దీనికి ఒక ఎనభై హండ్రెడ్ రూపీస్ అయితే ఎక్కువ ఉంటాయి. ఎయిటీ హండ్రెడ్ రూపీస్ అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది Olaకి Rapidoకి అయితే. Olaకి Ola Rapido ఏది బెస్ట్ అంటే Rapidoనే బెస్ట్.
ఒకప్పుడు ఓలానే బాగా నడిపేటోని, ఇప్పుడు అది మొత్తం బిల్లు తగ్గిస్తుండు, మొత్తం తక్కువ ఇచ్చేస్తుండు అమౌంట్. Rapidoలో జర నయం బాగానే ఇస్తుండు, అందులో అయితే కొట్టేస్తుండు. డైలీ అయితే అందులోనే ఎక్కువ అవుతుంది అమౌంట్ అయితే. ఎక్కువైతే దానికే ప్రిఫరెన్స్ ఇస్తున్నా నేను. ఇచ్చిన తక్కువ కిలోమీటర్లు అయినా సరే, సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ అయినా one fifty one sixty two hundred దాకా అయితే ఇస్తుండు అమౌంట్. అందుకని Rapidoనే నేను ఎక్కువ నడిపేది Rapidoలో. Ola అయితే మరి ఘోరం. పికప్ లొకేషన్కి అయితే వచ్చేసిన, కస్టమర్ కాల్ చేద్దాం. హలో హలో నా పికప్ Ola Rapido అన్న. కస్టమర్ అయితే వస్తారంట, వెయిట్ చేద్దాం. O T P O T P
Nine double three
nine.
double three one.
Hello drop అయితే కంప్లీట్ అయిపోయింది. టూ not seven ఇచ్చింది అమౌంట్. డ్రాప్ అయితే అయిపోయింది, టూ not seven ఇచ్చిన అమౌంట్. మణికొండ నుండి ఏఐజీ హాస్పిటల్ వచ్చిన. ఈరోజు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. ల్యాంకో హిల్స్ నుండి ల్యాంకో హిల్స్ లోపలికి వెళ్ళి వచ్చి యూటర్న్ తీసుకునే కాడ నుండి ఖాజాగూడ ఎక్స్ రోడ్ ఉంది కదా, అక్కడ దాకా అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అక్కడ నుండి ఏఐజీ హాస్పిటల్కి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది ఖాజాగూడకి వెళ్ళి, ఖాజాగూడ నుండి. ఆ ట్రాఫిక్లోనే స్టక్ అయిపోయినాము. ఫా అక్కడ నుండి థర్టీ మినిట్స్ చూపించింది. ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. అక్కడ four point four point five కిలోమీటర్స్కే thirty thirty minutes అనేది చూపించింది. అంత టైం పట్టింది చూడండి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్కి. ఇంతకుముందు ఆ సిగ్నల్ క్లోజ్ ఉంటుండే స్ట్రైట్ వెళ్ళడానికే, అందరు లెఫ్ట్ తీసుకొని ఖాజాగూడ సిగ్నల్ దగ్గర లెఫ్ట్ తీసుకొని యూటర్న్ తీసుకొని యూటర్న్ తీసుకొని వెళ్ళేటోళ్ళు అందరూ. ఇప్పుడు మళ్ళీ సిగ్నల్ ఓపెన్ చేసినందుకు మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది.
ఇక మొత్తానికైతే డ్రాప్ అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చిన వెయిట్ చేస్తున్నా. ఇక డిఎల్ఎఫ్ రోడ్ సైడ్ అయితే వచ్చి వెయిట్ చేస్తున్నా. చూద్దాం, బుకింగ్ పడినప్పుడు తీసుకొని వెళ్ళిపోదాం. ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ వెయిట్ చేయబట్టి ఒక బుకింగ్ అయితే పడతలేదు ఇక్కడ హైటెక్ సిటీలో. అక్కడ మసీద్ మసీద్ బండ బొటానికల్ గార్డెన్ సైడ్ అయితే వెళ్ళిపోదాము, అక్కడ పడవచ్చు బుకింగ్స్. చాలా సేపు బుకింగ్స్ అయితే పడుతూనే లేవు ఇక్కడ. చూద్దాం అక్కడ పడుతుందో లేదో, వెళ్ళిపోదాం అక్కడ అయితే. ఈ చెట్లకి ఒక్క ఆకులు లేవు, అన్ని పూలే ఉన్నాయి. అన్ని ఆకులన్నీ రాలిపోయినాయి. ఎండాకాలంలో ఈ చెట్లకి ఆకులు పోతే పూలు వస్తాయి. చూడండి ఎన్ని పూలు ఉన్నాయి పైన. మొత్తానికి Ola లో అయితే బుకింగ్ పడింది. హైటెక్ సిటీ వచ్చినాక Ola లో పడింది బుకింగ్. సెవెన్ కిలోమీటర్స్ తీసుకున్నా పికప్ అయితే. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఆల్రెడీ బయలుదేరిన. ఇక్కడ మసీద్ బండ ఇక్కడ బొటానికల్ గార్డెన్ సైడ్ వస్తే పడతాయి కానీ బుకింగ్స్ తక్కువ, కిలోమీటర్లు తక్కువ ఇస్తారు. ఇక్కడ హైటెక్ సిటీ ఇక్కడ నుండి ఇక్కడనే ఇస్తారు. హైటెక్ సిటీ కానీ కొండాపూర్ కానీ ఇక్కడ దగ్గరలోనే ఇస్తారు పికప్ డ్రాప్. మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ ఇక్కడనే రావాలా, దగ్గరలో ఇస్తా కానీ. దూరం ఇస్తే ఏం కాదు కానీ దగ్గరలో ఇస్తే మళ్ళీ అక్కడ డ్రాప్ చేసి మళ్ళీ ఇక్కడనే రావాలా. ఎందుకంటే హైటెక్ సిటీలో పడవు మళ్ళీ బుకింగ్స్. Ola అయితే దగ్గరనే ఇచ్చిండు పికప్ అయితే, నైన్ హండ్రెడ్ మీటర్లు ఇచ్చిండు. లొకేషన్కి అయితే వచ్చేసిన. మేడం ఒక వెయిట్ చేస్తారు, రెడీగా ఉన్నారు మేడం అయితే. ఓటీపీ చెప్పండి
Nine seven double eight nine seven double eight.
madam. Drop అయితే అయిపోయింది. వన్ నైంటీ సెవెన్ ఇచ్చిండు, one ninety seven. Madhapur DMart అయితే వచ్చిన. మాదాపూర్ డీమార్ట్ Rapido ఇట్లా ఆన్ చేద్దాం.
చూద్దాం మాదాపూర్లో బుకింగ్స్ ఎట్లున్నాయో చూద్దాం, వెయిట్ చేద్దాం ఇక్కడైతే. ఈరోజు అయితే డ్యూటీ వరస్ట్గా ఉంది, అసలు అమౌంట్ ఏం కాలేదు పెద్ద. చూడండి చూపిస్తాను. కిలోమీటర్ వచ్చేసి నైంటీ త్రీ నైంటీ టూ తిరిగిన నైంటీ త్రీ తిరిగిన మొత్తం అయితే. అండ్ Ola వచ్చేసి Ola వచ్చేసి టూ సిక్స్టీ టూ కొట్టిన, రెండు వందల అరవై రెండు రూపాయలు అయితే చేసిన. రెండు ట్రిప్పులు కొట్టిన ఇంట్లో. ఒకటి వచ్చేసి వన్ సెవెంటీన్, ఇంకొకటి వచ్చేసి వన్ ఫార్టీ ఫోర్. ఇలా పెద్ద ఏం కాలేదు బిల్ అయితే. నెక్స్ట్ Rapidoలో Rapidoలో అయితే ఎయిట్ థర్టీ సెవెన్ అయితే కొట్టిన. ఇందులో వచ్చేసి త్రీ రైడ్స్ కొట్టిన, త్రీ రైడ్స్ కంప్లీట్ అయితే చేసిన. ఇందులో ఎయిట్ థర్టీ సెవెన్ అయితే అయినాయి. ఒకటేమో two nought seven, two nought five, four twenty five. Morning అయితే మంచిగా వచ్చింది అమౌంట్. తర్వాత అంత అంత మంచిగా వాళ్ళ బుకింగ్స్ అయితే. మొత్తం టోటల్ వచ్చేసి టూ సిక్స్టీ త్రీ అండ్ ఇది Rapidoలో eight thirty seven, eleven hundred అయితే అయింది మొత్తం అయితే. ఈరోజు వరస్ట్, చాలా వరస్ట్ ఉంది బిజినెస్ అయితే. బుకింగ్స్ అనేవి పడలేదు. మధ్యాహ్నం అయితే ఇంకా ఘోరంగా అసలు ఒక్క బుకింగ్ పడలే. Okay friends.